అండి. నిన్న సాయంత్రం జరిగిన ఇన్సిడెంట్కి ఫాలోఅప్ ఈవెంట్ ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాని గురించి ప్రజలకి క్లారిఫికేషన్ ఇద్దామని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న టూ టౌన్ లిమిట్స్లో ఫుట్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది on basis of New Year. దాంట్లో అరౌండ్ 7:30 టైంకి రెండు పార్టీలు involving same community people, same లొకాలిటీలో ఉండేవాళ్ళు, వాళ్ళిద్దరూ మెయిన్గా సంజయ్, జోసెఫ్ అని ఇద్దరు వాళ్ళు వాగ్వివాదం చేసుకుంటుంటే మానేపల్లి జయదేవ్ కుమార్ అనే అతను మధ్యలో దూరడం జరిగింది. వాళ్ళిద్దరు మేము సెటిల్ చేసుకుంటాం అని చెప్పి ఇతను మందలించి వెనక్కి పంపేయడం జరిగింది. మధ్యలో ఒకరినొకరు తోసుకుని వెనక్కి పంపేయడం, తర్వాత మా సబ్సిక్వెంట్ పోలీస్ నోటీస్కి రావడం, వాళ్ళని కూడా మేము పెట్టి ఇష్యూ అని పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా టుడే ఈరోజు వాళ్ళు మళ్ళీ రెండు sections of people, same community వాళ్ళు ఒకరికొకరు ఎదురయ్యి మాట్లాడుకుందాం అని పిలుచుకుని, అందులో వాళ్ళు మాట్లాడుకుంటుంటే వాళ్ళ కన్సర్న్ పార్టీ మానేపల్లి క్రాంతి అనే అతను కత్తి తీసుకుని స్వింగ్ చేస్తూ వాళ్ళ మీద అటాక్ చేయడం జరిగింది. మెయిన్గా ఇందులో ఇది జరిగిన ఇన్సిడెంట్ అరౌండ్ 12:30 ఈరోజు మధ్యాహ్నం. దీంట్లో ఇంజూర్డ్ పార్టీస్ కొంతమంది ఉన్నారు. అందులో వేసిపోగు విజయ్ అనే అతను, వేసిపోగు సుధీర్, వేసిపోగు ఇమాన్యుయల్, వీళ్ళ ముగ్గురికి ఇంజరీస్ అవడం జరిగాయి. ఒకరికి ఇన్సిషన్ సర్ఫేస్ లేయర్ వూండ్స్, ఒకటి షోల్డర్ మీద, రెండు చెస్ట్ మీద, కొంతమందికి మిడ్ అబ్డామిన్లో కూడా ఇంజూరీ అవడం జరిగింది. ఇందులో వేసిపోగు ఇమాన్యుయల్ గారు టీడీపీ వార్డ్ ఇన్ఛార్జ్ గారు అని చెప్తున్నారు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఫస్ట్ మేము క్లారిటీ ఇవ్వదలుచుకుంది ఏంటంటే, ఇది రెండు పార్టీల మధ్యలో గొడవ కాదు, ఇది ఒక petty issue. Petty issue over time aggravate అయ్యి ఎదురెదురు పడడం వల్ల, అతను అటాక్ చేయడం వల్ల జరిగిన ఇష్యూ.
ఆ క్లారిటీ ఇద్దామని that is the first thing మేము చెప్పాలనుకున్నది. రెండు, ఇందులో ఏ విధమైన పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేదు. ఇద్దరు కొట్టుకున్నారు, అందులో like any other case 307 case కొట్టుకోవడం వల్ల మిస్అండర్స్టాండింగ్ వల్ల వచ్చిన కేసు. వీళ్ళందరూ ఒకటి నోట్ చేయాల్సింది, సేమ్ క్యాస్ట్ సేమ్ ఏరియాలో ఉంటారు, పొద్దున్న లేస్తే ఒకరి మొహాలు ఒకరు చూసుకునే వాళ్ళు. ఓకే, సో ప్రీవియస్ గ్రడ్జెస్ కూడా లేవు వీళ్ళకి, నార్మల్గా సాగుతుంది. జస్ట్ that క్షణికావేశంలో చేసిన తప్పు వల్ల కేసు కట్టడం జరిగింది. మేము ప్రెస్కి వెంటనే ఎందుకు క్విక్గా రెస్పాండ్ అయ్యి క్లారిఫికేషన్ ఇస్తున్నా అంటే, కొన్ని స్క్రోలింగ్స్లో మాకు తెలిసింది ఏంటంటే ఇది పొలిటికల్ ఇష్యూ లాగా బయటకు వెళ్ళింది. That is not true. We will request ప్రెస్ని ఎవరైతే దానికి బాధ్యులో మీరు ప్రాపర్గా వెరిఫై చేసుకుని ఏది నిజమైతే అది రాయండి. మేము అంతకంటే we are not asking anything new. It is a responsibility to bring the truth to people. అదేవిధంగా మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి, బోత్ ప్రెస్ అండ్ పబ్లిక్. ఒక పబ్లిక్లో కూడా మ్యాటర్స్ మీ ఓన్ హ్యాండ్స్లోకి తీసుకుని వెళ్ళి కొట్టడం లేకపోతే అటాక్ చేయడం is a very bad thing. మేము వాళ్ళ మీద కన్సర్న్ ఎవరైతే ఉన్నారో అందరి మీద కేసులు బుక్ చేస్తాం. ఇప్పుడు we will take very strict action. SP గారు దీన్ని పర్సనల్గా మానిటర్ చేస్తున్నారు. సార్ చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అదేవిధంగా ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో అందరినీ మా కస్టడీలో పెట్టుకుంటాము. పెట్టుకుని కన్సర్న్ సెక్షన్స్ అప్లికబుల్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నిటి ఇన్వాల్వ్ చేసి ఎఫ్ఐఆర్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. పానిక్ అవ్వద్దు, ఏ విధంగా అయినా పోలీస్ are there, మా ప్రజెన్స్ ఎప్పుడు ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైతే చట్టానికి ఎదురెళ్తారో they will face the music. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే
సార్, ఇమానియల్ అని డైరెక్ట్ గా మీడియా ద్వారా చెప్పాడు సార్, నన్ను గాయపరిచిన వాళ్ళు వైసీపీ నాయకులు, నన్ను చంపాలని వాళ్ళే ట్రై చేశారు, నాకు వాళ్ళ వల్ల థ్రెట్ ఉంది, ప్రాణహాని ఉందని డైరెక్ట్ గా ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. ఎవరైతే మీరు ఇప్పుడైతే ఇమానియల్ టీడీపీ అన్నారో అతనే మేము మీడియా ముందు మాట్లాడి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వైఫ్ అండ్ సిస్టర్ అందరూ కూడా మాట్లాడి కూడా వైసీపీ వాళ్ళు కావాలని మా మీద దాడి చేశారు.
యా, అటాక్ చేయబడిన వాళ్ళకి they will be excited. పక్కనే వాళ్ళకి ఆలోచించి ఇది చెప్పాలి అది చెప్పాలి, వెరాసిటీ వెరిఫై చేసుకుని చెప్పారు కదా. వాళ్ళు అటాక్ చేయబడ్డారు, they are hurt, వాళ్ళ మైండ్ సెట్ వెరీ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళకి చెప్పిన వాళ్ళు రాంగ్ ఇన్పుట్ ఇచ్చారు. మేము ఇమాన్యుయల్ గారితో కూడా మాట్లాడతాము, we will also clarify to him ఏమైందన్నది, we will also discuss with him. ఆయనకి ఎందుకు చెప్పారు అలాగా అన్నది will verify and will let you.
అంటే ముందస్తు ప్రణాళిక లేకపోతే కత్తులు అవి అప్పుడు అప్పుడు వాళ్ళకి ఎలా తీసుకొచ్చారు సార్?
ముందస్తు ప్రణాళికలు లేకపోతే, it is not a very big కత్తి కదా, it's not 10 inch కత్తి అంతే, చాలా చిన్నది. అండ్ ఎవరైతే ఈ మానేపల్లి క్రాంతి అని అన్నాడో, అతనికి వెంటనే వాళ్ళు వాళ్ళు కాల్ చేసి, జయదేవ్ అని అతను కాల్ చేసి పిలవడం వల్ల, మా ఇంటి పేరు ఉన్న వాళ్ళు లేదా మా ఫ్రెండ్, మా వాళ్ళ సొంత బాబాయ్ అనుకుంటాను, మా ఇంటి వాళ్ళని కొడుతున్నారని చెప్పి అతను వెంటనే వచ్చాడు. ప్రాపర్ ప్రయర్ ప్లానింగ్ ఎక్కడా లేదు. And anyway, we will investigate. This is not end of the day. ఈ రోజు అయిపోయేది కాదు. There is a lot of investigation that has to be done.
Both parties మీద కేసు కడతారు?
యాజ్ పర్ వాళ్ళ స్టేట్మెంట్లు ఏమి ఇచ్చారో దాని ప్రకారం కేసు ఎక్కడ కట్టొచ్చో చూసి కడుతున్నాం.
అంటే అక్కడ పార్టీలో పేరు వచ్చింది కదా, ఇప్పుడు మీరు ఆ కేసు ఒకరి పక్కనే కడితే నిజంగా పార్టీ పేరు, పార్టీ ఇది వస్తుంది.
అన్యాయంగా కేసులు ఎవరి మీద కట్టం. బోత్ ఆన్ రెండు రెండు కేసుల గురించి ఒకవేళ మాట్లాడుకుంటే, ఏది యాజ్ పర్ ఫ్యాక్ట్ దాని ప్రకారం వెళ్తాయి. As per law, as per fact అంతే. ఖచ్చితంగా అక్కడ ఏం జరిగిందో మేము we are conducting preliminary enquiry. దాని ప్రకారమే సిఐ గారికి అండ్ ఎస్ఐ గారు, ఎస్పీ గారి దృష్టిలో పెట్టి చేస్తాం.